ఉండు ఉండు, వాళ్ళు రాని. మిడిల్ చూసుకో, మిడిల్ చూసుకో.
జరా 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 ఆగు, జరా ఆగు. లే, మధ్యలో తీసుకురా, మధ్యలో తీసుకో. రా, జరగానా. నడు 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 నడు, స్పీడ్ నడు, స్పీడ్ నడు, స్పీడ్ నడు. మెల్లగా నడు, మెల్లగా నడు, మెల్లగా నడు, మెల్లగా నడు, మెల్లగా నడు, మెల్లగా నడు, జర్రా మెల్లగా నడు, జర్రా మెల్లగా నడు, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా, జర్రా మెల్లగా. ఉండు ఉండు ఉండు, జర్రా స్లో చేయి, జర్రా స్లో చేయి. రైట్, వెరీ గుడ్. నడు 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 నడు, ఇప్పుడు నడు, ఇప్పుడు నడు. జరగానా జరగానా. నడు నడు, స్పీడ్ నడు, స్పీడ్ నడు, స్పీడ్ నడు. రైట్, వచ్చేసి ఎమ్మెల్యే డేంజర్. హలో బా, హలో బా, హలో బా.
హలో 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 రాజన్న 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 అది నడు ముందర నడు, మెల్లగా నడు, మెల్లగా నడు చూసి.
ఈ కార్యక్రమాన్ని బలపరిచిన ప్రజా సంఘాలు, కుల సంఘాలు, వివిధ పార్టీల నాయకులు, ముఖ్యంగా ఓసీలై మా కోసం తరలి వచ్చిన కుల సంఘాలకు కూడా, నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అసెంబ్లీలో ఏ విధంగా అయితే బిల్లు ప్రవేశపెట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిందో, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ గారు సీఎం గారు ఢిల్లీకి తీసుకుపోయినప్పుడు కూడా అఖిల పక్షంలో మమ్మల్ని కూడా తీసుకొని వెళ్తే, భాజపా ఎమ్మెల్యేలని ఎంపీలను కూడా తీసుకొని వెళ్తే అక్కడ కూడా ప్రధానమంత్రితో కానీ కేంద్ర మంత్రులతో కానీ మాట్లాడి బీసీ బిల్లుని తెలంగాణలో బలపరచడానికి మేము పూనుకుంటాం.
ఆమె నాకు.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఎవరైతే రాష్ట్రంలో పెద్దన పాత్ర వహిస్తున్నారో కాంగ్రెస్ పార్టీ వారు అందరినీ కలుపుకొని పోవాల్సిందిగా, తెలంగాణలో బీసీలు అన్యాయానికి గురవుతున్నారు కాబట్టి వారికి న్యాయం చేయాల్సిందిగా నేను ఈ సభాముఖంగా కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు కల్పించాలనేటటువంటి జీవో నంబర్ నైన్ని మధ్యంతరాన్ని నిలిపేసిన సందర్భంగా బీసీల ఐక్యత కారణంగా ఇవాళ ఒక ఉద్యమ రూపకల్పన చేసి తాండూరు నియోజకవర్గంలో కూడా అన్ని పార్టీల మద్దతు చేరుకుని ఇవాళ బంద్కు పిలిపించి ఆ బంద్లో పాల్గొంటున్న సందర్భంగా వివిధ రాజకీయ పక్షాలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ బీసీలకు నిజమైనటువంటి చేతలతో సాధ్యపడేటటువంటి విషయాల పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని చాటుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా మొన్న ప్రకటించినటువంటి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే సర్వే నిర్వహించి సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగ, రాజకీయ కులగణన ఏదైతే జరిగిందో దాంట్లో పారదర్శకత ఉండాలి.
నిజమైనటువంటి బీసీలకే న్యాయం జరగాలి. దాంట్లో మళ్ళీ మైనార్టీలను కూడా బీసీలుగా చిత్రీకరించి అక్కడక్కడ ఇబ్బంది కలిగే బీసీలకు అన్యాయం జరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దాని మీద రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదేమైనా ఫార్టీ టూ పర్సెంట్ శాసన మండలిలో, శాసనసభలో కూడా పూర్తి మద్దతును ప్రకటించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కి మేము మద్దతు ఇచ్చినప్పటికీ కూడా దీంట్లో నిజంగానే ఎక్కడ చిత్తశుద్ధి కొరబడింది, నిజమైనటువంటి చిత్తశుద్ధిని చాటుకోవాలి. మేము భారతీయ జనతా పార్టీగా కేంద్రంలో అనేక రకాలైనటువంటి బీసీ వర్గాలకు, తక్కువ కులం సంఖ్య తక్కువ సంఖ్య కలిగినటువంటి కులాలకు, బీసీ కులాలకు కూడా ప్రాతినిధ్యం కల్పించి మంత్రిత్వ శాఖలు, ప్రముఖమైనటువంటి శాఖలు కల్పించడం జరిగింది. కాబట్టి ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజంగానే ఈ ఫార్టీ టూ పర్సెంటే కాదు, ఖచ్చితంగా కీలకమైనటువంటి ప్రభుత్వ శాఖలలో కూడా మంత్రిత్వ శాఖలు బీసీలకు కేటాయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా మనం ఇవాళ జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి సమిష్టి కృషి చేత బీసీలకు న్యాయం జరగాలనేటటువంటి ఏదైతే మనం ఆ చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నామో, ఖచ్చితంగా మనకు రాజకీయంగానే కాకుండా విద్య, ఉద్యోగ, ఆర్థిక అన్ని రకాలుగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మనం అందరం కూడా పోరాటం చేయాలి. మన చిత్తశుద్ధిని చాటుకోవాలి. ఎన్ని రకాల అన్ని రకాలైనటువంటి బీసీ కులాలు అన్ని పార్టీలలో ఉన్నాం. ప్రభుత్వాలు ఏమున్నా, పార్టీలు అధికారంలో ఏదున్నా కూడా బీసీలకు న్యాయం జరిగేంత వరకు ఈ జనాభా దామాషా పద్ధతిలో మనం ఈ జనాభాలో సగం ఉన్నాం. ఈ ఖచ్చితంగా రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కూడా సగం మనకు రావాలి. ఈ ప్రజాస్వామ్య నిర్మాణంలో, ఈ సమాజ నిర్మాణంలో ఖచ్చితంగా బీసీల పాత్ర చాలా ప్రముఖంగా ఉందనేటటువంటి విషయాన్ని ఎవరు కూడా విస్మరించొద్దు మిత్రులారా. కాబట్టి ఈ సమాజంలో కులాలకు మతాలకు అతీతంగా ఉన్నప్పటికీ కూడా ఈ మెజారిటీ జనాభా ఉన్నటువంటి బీసీలకు అన్ని రకాల హక్కులు వచ్చేంత వరకు రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి ఆ హక్కుల సాధన కోసం మనందరం కూడా అవసరమైతే మరో ఉద్యమాన్ని నిర్మాణం చేసుకోవాలి. ఇది కేవలం స్థానిక సంస్థలతోటే సరిపోయేటటువంటిది కాదు. ఖచ్చితంగా చట్ట సభల్లో ఖచ్చితంగా చట్టం బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అయ్యేంత వరకు కూడా మనమందరం కూడా పోరాటం చేయాలని చెప్పేసి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క బంద్కు వచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
B C J A C chairman R Krishnaiah గారు, మరి కో చైర్మన్ అయినటువంటి గాజుల శ్రీనివాస్ గారి పిలుపు మేరకు మరి తాండూరులో మరి అన్ని వ్యాపార సంస్థలు కానీ ఆర్టీసీ బస్సులు కానీ అన్ని కూడా సంపూర్ణంగా బంద్ నిర్వహిస్తా ఉన్నాము. దానికి సంఘీభావంగా మన గౌరవ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, అలాగే మాజీ లైబ్రరీ చైర్మన్ రాజుగౌడ్ గారు, అలాగే బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్ గారు, టీజేఎస్ నాయకులు సోమన్న గారు, అలాగే డాక్టర్ సంపత్ గారు, రవిగౌడ్ గారు, దారసింగ్ గారు, బీజేపీ అధ్యక్షులు మన నాగరం మల్లు గారు, వివిధ నాయకులు, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీలు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మీరంతా ఏదైతే మీ పార్టీలను కూడా పక్కకు పెట్టి బీసీలకు ఒక అండగా నిలబడదాము, బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇస్తామని చెప్పేసి మీరు మా ఎంబడి రావడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా బీసీ రిజర్వేషన్లు కేవలం స్థానిక సంస్థలనే కాకుండా యావత్ చట్టసభల్లో కూడా రిజర్వేషన్ల కోసం మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. మేము దానికి పోరాటానికి ఒక కార్యాచరణతో ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి మీరంతా కూడా ఇదే రకంగా మీరు మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి గత మూడు రోజులుగా కృషి చేస్తున్నటువంటి నా సహచరులు శ్రీనివాస్ గౌడ్ గారికి, సయ్యద్ షుకూర్ గారికి, గడ్డ వెంకటేష్ గారికి, మహిళా ప్రతినిధులు అనిత గారికి, మంజుల గారికి, విజయలక్ష్మి గారికి, మరి అలాగే చాలా మంది సోదరులు రాము ముదిరాజు గారికి, మరి అందరికి కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఒక్కొక్క పార్టీ నుంచి కేవలం ఒక్కరికే మాట్లాడే అవకాశం కలుగుతుంది కాబట్టి.
పార్లమెంట్ పెట్టి ఆమోదించ చేయాలని చెప్పినాం. ఆయన కూడా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా మేమందరం కూడా ఆ రోజు ఎమ్మెల్యేలము ఎంపీల అందరం కూడా రాష్ట్రపతి దగ్గరకు పోయి కూర్చున్నాం అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పి. మూడు రోజులు ఢిల్లీలో ఉన్న అపాయింట్మెంట్ ఇవ్వాల. అయినా సరే మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేయాలా. మన మాట అయినా రాజకీయంగా ఎన్ని ప్రయత్నాలు పార్లమెంట్లో ఆమోదించుకొని చేయాలని చెప్పి మొట్టమొదటిగా ప్రయత్నం చేసినాం, అది కాలేదు. రాష్ట్రపతి దగ్గరకు పోయి ప్రయత్నం చేద్దామని చెప్పినాం, రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వాల. అయినా మనం కోర్టు పరంగా చూద్దాం, అది ఇబ్బందికరమైనటువంటి విషయం అని తెలుసు. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ లో అమెండ్మెంట్ ఫిఫ్టీ పర్సెంట్ దాటరాదని చెప్పి పార్లమెంట్ అనే అమెండ్మెంట్ అయ్యింది, కాన్స్టిట్యూషన్ లో అయ్యింది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నది. ఆ జడ్జిమెంట్ ఏది కావాలంటే అది ఖచ్చితంగా పార్లమెంట్ లో అమెండ్మెంట్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అది కావాలని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చినాం. హైకోర్టులో కూడా ఒక మంచి అడ్వకేట్లను పెట్టి వాదించడం జరిగింది. దురదృష్టవశాత్తు హైకోర్టులో మనం వీగిపోవడం జరిగింది. అయినా మనం ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా మనకు మంచి ఎంత మంచి లాయర్లను పెట్టినా అక్కడ కూడా కోర్టు తిరస్కరించడం జరిగింది. అయినా మనం ఆ రోజు మాట ఇచ్చినాం, ఖచ్చితంగా మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మన పిసిసి అధ్యక్షుడు కానివ్వండి, ఆ మాటకు కట్టుబడి ఉండి ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేంత వరకు మనం పోరాడదాం. ఈ రోజు ఏదైతే బీసీ సంఘాలు వాళ్ళు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించారో దానికి కాంగ్రెస్ పార్టీగా మనం మనం సపోర్ట్ చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఈరోజు కులగణన అనేది యాభై ఏడు పర్సెంట్ ఈరోజు తెలంగాణ మన యాభై మన తెలంగాణలో ఉన్నారని చెప్పి చేసిందే మనము, తెలియ బీసీలకు తెలియజెప్పిందే మనము. మన బాధ్యత కాంగ్రెస్ పార్టీని. ఈ మీటింగ్ కూడా బంద్ సక్సెస్ చేయవలసినటువంటి బాధ్యత కూడా మన పైన ఉందని చెప్పి మాకు మాకు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. దాని ఆదేశానుసారం ఈరోజు అదొక్కటే కాదు, ఈరోజు మనమందరం కూడా గ్రహించుకోవాలా, ఏబిసిడి ఎస్సీ వర్గీకరణ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో ఉద్యమాలు చేసిండ్రు.
చావు నోట్ల తలపెట్టి కూడా బాగా ఆఖరి వరకు పోయిండు. కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా స్పందించాల. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపలే మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారము ఎస్సీ వర్గీకరణ చేసి చూపించినాం. మన తెలంగాణలో ఈరోజు దేశానికి రోల్ మోడల్ కాబోతా ఉన్నది. ఈ రోజు బీసీ కులగణన కూడా ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా చెప్పి ఉన్నారు. మొన్న బీహార్ ఎలక్షన్ లో అక్కడ కూడా చెప్పినాడు. ఈ రోజు బీసీ కులగణన తెలంగాణలో పర్ఫెక్ట్ చేసింది. భారతదేశానికి ఈ రోజు బీసీ కులగణన తెలంగాణ రోల్ మోడల్ గా ఈ రోజు భారతదేశంలో ఇంప్లిమెంట్ చేద్దాం. మనము ఖచ్చితంగా రాజ్యాధికారం వారికి సాధించేంత వరకు మనం పోరాడదామని చెప్పి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు. ఖచ్చితంగా వారు చెప్పిన విధంగా మనకి ఈరోజు ఈ బీసీ కులగణన తప్పకుండా చేసే బాధ్యత పార్లమెంట్ లో అమెండ్మెంట్ చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది. నేను ఈ వేదిక ద్వారా నేను ఒకటే వారికి కోరుతా ఉన్నాను. ఈ బీజేపీ నుంచి మన రాష్ట్రం నుంచి ఇద్దరు ప్రధానమైనటువంటి నాయకులు ఉన్నారు. కిషన్ రెడ్డి గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు. మీరు ప్రైమ్ మినిస్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోండి. ఖచ్చితంగా మనమందరం మనమందరం కూడా మేమందరం కూడా తెలంగాణ నుంచి అందరం కూడా వస్తాం. ఖచ్చితంగా ప్రధానమంత్రి దగ్గర పోదాం. మీరు ఈ కులగణన అమెండ్మెంట్ చేయించేంత వరకు ఢిల్లీలో ఉండి కొట్లాడదాము. ఖచ్చితంగా మీరు నాయకత్వం దీనికి వహించండి, మీ ఎంబడి మేము ఖచ్చితంగా ఉంటామని చెప్పి కూడా వేదిక ద్వారా ఈ భద్రప్ప గుడి దగ్గర కూర్చొని ఇక్కడ నుంచి చెప్తా ఉన్నాం. దీనికి అందరినీ ఒప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు సంపూర్ణంగా అన్ని పక్షాలు, అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు ఈ బంద్లో పాల్గొ పాల్గొనడం, దాంట్లో మీడియా కానివ్వండి, ప్రతి రాజకీయ సంఘం ఈరోజు కమ్యూనిస్టులు కానివ్వండి, సిపిఐ ఈ విషయాన్ని అంతా కూడా గ్రహించి ఒక రెండున్నర సంవత్సరాల ముందే మన రాహుల్ గాంధీ గారు కూడా గ్రహించి ఆ రోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మండు టెంటల్లో మంచు కొండల్లో తిరుగుకుంటా మన తెలంగాణలో ఒక మాట కూడా ఇచ్చి ఉన్నాడు. మీరు కాంగ్రెస్ పార్టీని ఆ రోజు అధికారానికి తీసుకురండి, ఖచ్చితంగా ఆ రోజు తెలంగాణ ఇచ్చిన మాటకు ఏ విధంగా అయితే ఇచ్చి ఉన్నామో ఖచ్చితంగా బీసీ కులగణన చేద్దాం, నైన్త్ షెడ్యూల్లో పెట్టి దాన్ని కంపల్సరీ ఇంప్లిమెంట్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇద్దామని చెప్పి ఉన్నారు. అదే కాకుండా మన పిసిసి మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో కామారెడ్డి డిక్లరేషన్ లో ఏదైతే సామాజిక న్యాయం జరగాలో బీసీలకు రాజకీయ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ కానివ్వండి, విద్య పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, మన హక్కులు మనకు కావాలని చెప్పి ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే చేసి ఉన్నామో దాని ప్రకారమే యావత్ తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చున్నారు.
తెలంగాణ ప్రభుత్వంలో అధికారం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లోనే బీసీ కులగణన చేయాల. భారతదేశంలో నూట ముప్పై సంవత్సరాల నుంచి ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా కులగణన చేయలే. సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది. ఆ కులగణన దగ్గరకు పోతే కందరిగా తెట్ట జరి కదిలించినట్లే తెలుసు. అయినా మన పార్టీ మాట ఇచ్చింది, ఆ మాటకు కట్టుబడి ఉండాలా అనే విధానాన్ని అసెంబ్లీలో దాన్ని తెలియజేసి దానికి ఒక కమిటీ వేసి దానికి ఒక చీఫ్ రిటైర్డ్ చీఫ్ జస్టిస్ కూడా పెట్టి కుల గణన మన తెలంగాణలో ఒక లక్ష మంది ఎంప్లాయీస్ పెట్టి ఒక ట్రాన్స్పరెంట్ గా కులగణన చేయడం జరిగింది. కులగణన చేయ దాంట్లో చేసుకోవడమే కాకుండా దాన్ని అసెంబ్లీలో ఆల్ పార్టీస్ కూడా ఆమోదించడం జరిగింది. మనకు రాజకీయ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా మనం అమలు చేయాలా చెప్పి అసెంబ్లీలో అమెండ్మెంట్ చేసి ఆర్డినెన్స్ కోసం గవర్నర్కు పంపించడం జరిగింది. ఆరు నెలలైనా గవర్నర్ గారు ఆర్డినెన్స్ మనకి ఇవ్వడు. అంతేకాకుండా రాష్ట్రపతి కూడా పంపించడం జరిగింది. నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని చెప్పి పార్లమెంట్ కూడా పంపడం జరిగింది. అందరితో ఊకుండా కూడా మన అందరూ కూడా అఖిల పక్షాన్ని తీసుకెళ్లి ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఢిల్లీకి తీసుకెళ్లి దాదాపు తెలంగాణ నుంచి అన్ని రాజకీయ పక్షాల నుంచి నాలుగు వేల నుంచి ఐదు వేల మందిని తీసుకెళ్లి జంతర్ మంతర్ దగ్గర ఆ రోజు మనం జంతర్ మంతర్ దగ్గర దీక్ష కూడా పెట్టడం జరిగింది. ఆ దీక్షలో ఒక రాజకీయ కాకుండా అన్ని రాజకీయ పార్టీలని అన్ని ఎంపీలని ఆ రోజు పార్లమెంట్ సెషన్ నడుస్తా ఉన్నా కానీ తమిళనాడు నుంచి కానివ్వండి, మహారాష్ట్ర నుంచి కానివ్వండి, బీహార్ నుంచి కానివ్వండి, ఉత్తరప్రదేశ్ నుంచి కానివ్వండి, ఆ రోజు మనకున్నటువంటి తొంభై తొమ్మిది మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రతిపక్ష నాయకులందరినీ కూడా వేదికపైకి తీసుకొచ్చి ప్రసంగించడం కూడా జరిగింది. ఖచ్చితంగా బీసీల రిజర్వేషన్స్ మనం మాట ఇచ్చున్నాం, మనం అధికారంలోకి వస్తే చేస్తామని చెప్పినాం. మనము ఎన్డీఏ ప్రభుత్వము, మనం సెంట్రల్లో మనం అధికారం రాలేము. ఈ రోజు బీజేపీ అధికారంలో ఉంది. మనకు కావలసినటువంటి సామాగ్రి అంతా కూడా కులగణన చేసి మనం పంపించినాం. చేయవలసినటువంటి బాధ్యత బీజేపీ కానివ్వండి, ప్రతి జేఏసీ కానివ్వండి, దీంట్లో పార్టిసిపేట్ అయ్యి అందరం కూడా బ్రహ్మాండంగా సక్సెస్ చేసినందుకు ఇంకా కూడా ఇది ఉవ్వెత్తున మనం ఈ ఫార్టీ టూ పర్సెంట్ సాధించేంత వరకు ఖచ్చితంగా దీన్ని సంపూర్ణంగా మనం మద్దతు పోరాడదాం. ఇంకా కూడా పోరాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ రోజు ఎక్కడ బీసీ ఉన్నటువంటి ఎక్కడున్నా వారికి సంపూర్ణంగా మద్దతు తెలుపుతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జేఏసీ సభ్యులకు మనస్ఫూర్తిగా నేను శ్రీనివాస్ గారు కానివ్వండి, రాజ్ కుమార్ గారు కానివ్వండి, సుకూర్ గారు కానివ్వండి, సంపూర్ణంగా ఈ యొక్క మంచి చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you. జై బీసీ.